నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ సర్టిఫికెట్ల ద్వారా ఉద్యోగం పొందిన ప్రవాసులకు కానీ కువైటీలకు కానీ కువైట్ ప్రభుత్వం పెద్ద షాక్ ఇస్తూ ఉంది. అలాగే ఎవరైతే నకిలీ సర్టిఫికెట్లతో ఉద్యోగం పొందారో వారికి సంబంధించి కీలక ప్రకటన చేసింది. కువైట్లో నకిలీ సర్టిఫికెట్ల బ్యాచ్ త్వరలో పబ్లిక్ ప్రాసిక్యూషన్ కు పంపబడుతుందని చెప్పి, అలాగే వారి యొక్క సర్టిఫికెట్లను పూర్తిగా పరిశీలించిన తర్వాత వాళ్ళ యొక్క సర్టిఫికెట్లను సమర్పించాలని చెప్పి ఆ యొక్క ఉద్యోగులకు గడువు ఇస్తూ ఉన్నామని చెప్పి, ఆ యొక్క గడువు ఇచ్చినా సరే ఆ యొక్క గడువుకు కట్టుబడి ఉండని వారు ఎవరైతే ఉన్నారో వారిపైన తీవ్రమైన జరిమానాలు విధించబడతాయని చెప్పి అధికారులు హెచ్చరించారు. తమ యొక్క సర్టిఫికెట్లు సమర్పించని మరియు వారి యొక్క డేటాను అప్డేట్ చేయని కువైటీ ఉద్యోగులు మరియు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తప్పుడు సమాచారాన్ని సమర్పించిన ఉద్యోగుల జాబితాను కూడా తయారు చేస్తూ ఉన్నామని చెప్పి, ప్రైవేటు రంగ కార్మికులకు సర్టిఫికెట్ వెరిఫికేషన్ మెకానిజంను వర్తింపజేసే విధంగా కూడా ఆలోచన చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్ లో మనం చూసుకుంటే వేల మంది కువైటీలు గాని ప్రవాసులు గాని నకిలీ సర్టిఫికెట్లు తీసుకొని వచ్చి అలాగే వాళ్ళు కువైట్ లో మంచి మంచి ఉద్యోగాలలో పనులు చేస్తూ ఉన్నారు. వాళ్ళు డిగ్రీ పాస్ అవ్వకపోయినా సరే డిగ్రీ సర్టిఫికెట్ సంపాదించి మేము డిగ్రీ పాస్ అయ్యాము, ఇంజనీర్ పాస్ అయ్యామని చెప్పేసి మంచి మంచి ఉద్యోగాలు పొంది మంచి మంచి జీతాలు పొందుతూ ఉన్నారు. ఇలా ఇప్పటి నుంచి కాదు, దాదాపు పది ఇరవై సంవత్సరాల నుంచి జీతాలు పొందుతూ ఉన్నారు. అటువంటి వారి జాబితాను తయారు చేసి వాళ్ళపైన తగినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్ లో నకిలీ సర్టిఫికెట్ల ద్వారా ఉద్యోగాలు పొందిన భారతీయులు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉండండి. భారీ జరిమానాలు మరియు జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పి అధికారులు హెచ్చరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.